పాతాళంలో దాక్కున్న రేవంత్ను వదిలిపెట్టం, హామీలు అమలు చేయని కాంగ్రెస్ను నిలదీయండి. పూజకు పనికిరాని పువ్వు పార్టీ పన్నెండేండ్లలో రాష్ట్రానికి ఏం చేసింది? రెండేళ్ల తర్వాత మళ్ళీ మనకే అధికారం. ఈ గొంతమ్మ కోరికలు అంటాయి కదా, గొంతమ్మ కోరికలు ఎవని అంటే కేటీఆర్ అనేటోని. ఎట్లా అంటే ఆ భాష పరిజ్ఞానం లేదు, ఒక భాష మీద పట్టు లేదు. ఏమనంటే నాలుగు ఇంగ్లీష్ ముక్కలు వస్తాయి, ఆ ఇంగ్లీష్ ముక్కలను పట్టుకొని ఒకటే పాకులాడుతుంటాడు. నిజంగా ఈ దరిద్రుడు కేటీఆర్కు ఒక ముఖ్యమంత్రికి ఇవ్వాల్సిన గౌరవం ఇస్తున్నాడా? సమాజానికి ఏం నేర్పుతున్నాడు? అంటే జనాలను ఎట్లా మాట్లాడమని చెప్తున్నాడు? అంటే ఇప్పుడు వాళ్ళు మాట్లాడడం స్టార్ట్ చేస్తే, ఒకవేళ వాళ్ళు కక్ష సాధింపు చర్యలకు దిగితే మీ పరిస్థితి ఏంది అని ఒకసారి ఆలోచించుకోరు. అర్థమైందా? నోటి కేడుకొస్తే ఆడికి ఏడ దాక్కున్నా లాక్కొని వస్తాం, పీక్కొని వస్తాం, నువ్వు వీకేది ఏమీ లేదు. ఇంకా కాదు కదా, ఇంకా ఇరవై ఏండ్లు పోయినా నువ్వు వీకేది ఏం లేదు. కాకపోతే మార్పులు ఏం జరుగుతాయంటే నీ తోలు ముడతలు పడుతుంది, ఒక కట్టె పట్టుకొని నడిచే పరిస్థితికి వస్తుంది. అప్పటి వరకు కూడా బిడ్డ నువ్వు అధికారంలోకి రావు. నీ అహంకారమే నీ పార్టీని బొందబెడుతుంది, నీ అహంకారమే కాంగ్రెస్ పార్టీకి ప్లస్ అవుతుంది, నీ మాటలు అక్షింతలాగా కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తున్నాయి. ఇంకా సిగ్గు తెచ్చుకో. ఇంతమంది తిడుతున్నారు, జనాలు కూడా తిడుతున్నారు, ఇంతమంది తిట్టినా కానీ కొంచెం కూడా నీకు పెయిన్ వారినట్టు కూడా లేదు. నువ్వు ఉండాలి, నువ్వు బీఆర్ఎస్ మొత్తం భూస్థాపితం అయిపోయిందాక నువ్వు అందులోనే ఉండు. ఎందుకంటే నీ మాటలు, నీ చేతలు, నీ వెకిలి చేతలు, ఈ సినిమా డైలాగు, సినిమా సినిమా వాళ్ళతో తిరిగి తిరిగి నీకు ఆ డైలాగులు వంటబట్టి ఆ డైలాగులు మాట్లాడుతున్నావు కదా, నువ్వు అట్లనే మాట్లాడు, వీళ్ళకి ఇట్లనే ప్లస్ అవుతుంది, వీళ్ళకి చాలా మంచి బెనిఫిట్ అవుతుంది. నువ్వు మాట్లాడు, నీ అహంకార దో దొరమాటలు, నీ అహంకార ధోరణి ఆ ఎట్లా పోతున్నావో అది అట్లనే కంటిన్యూ చేయి. ఎందుకంటే ఈ మున్సిపల్ ఎలక్షన్లలో కూడా మిమ్మల్ని నేల నాకిస్తారు. Because of KTR వల్ల మున్సిపల్ ఎన్నికలలో మొత్తం నేల నాకిపోయిన బీఆర్ఎస్ అని రిజల్ట్ వచ్చినాక చూస్తావు, ఖచ్చితంగా చూస్తావు, గుర్తుపెట్టుకో. ఇక్కడ ఏమంటుండు, కేసీఆర్ కుటుంబాన్ని అరెస్ట్ చేసే దమ్ము లేదని ఒప్పుకోండి. ఎవరు? ఈ తొండి సంజయ్ మాట్లాడుతున్నాడు. ఆ మేరకు కేంద్రానికి లేఖ రాయండి, అప్పుడు వారి సంగతి మేము చూసుకుంటాం. సీఎం రేవంత్కు కేంద్ర మంత్రి బండి సవాల్. రేవంత్ది ఓవైసీది ఒకటే స్క్రిప్ట్ అని విమర్శ. దేశ విభజనకు రేవంత్ కుట్ర. రామచంద్రరావు, ఒరిని అమ్మ, రేవంత్ కుట్ర చేస్తే దేశం విడిపోతుందా? నా ఎంతగో ఒకసారి ముడతాలంటాడు, ఒకసారి దేశ విభజన కుట్ర అంటారు. అయితే నేనేమంటుండు, కేంద్రానికి లేఖ రాయి కేసీఆర్ కుటుంబాన్ని అరెస్ట్ చేయకుండా. మరి కాళేశ్వరం నలభై ఎనిమిది గంటలలో అరెస్ట్ చేస్తా అని చెప్పిండుగా కిషన్ రెడ్డి. అంటే కిషన్ రెడ్డికి నీకు మాటలు లేవా? అంటే మీరు ఒక్క పార్టీ కాదా? అంటే నీది separate B J P, Kishan Reddy separate B J P. Already నలభై ఎనిమిది గంటలలో అరెస్ట్ చేస్తామని చెప్పిర్రు. దాదాపు మూడు నెలలు నాలుగు నెలలు గడిచిపోయింది, ఇంకా మీరు ఏం చేస్తలేరు. అంటే ఇక్కడ మీ ఇద్దరు ఒప్పందం ఉన్నది ఎవరిది? బీఆర్ఎస్ది బీజేపీది లోపాయికారి ఒప్పందం నడుస్తున్నది మీది. కాబట్టి ఈ మాటలు మాట్లాడుతున్నావు. ఆల్రెడీ ఇచ్చిర్రు, ఫార్ములా ఈ కార్ రేస్ ఉంది, ఈడీ ఎంటర్ అయింది, సిబిఐ ఎంటర్ అయింది. ఎక్కడి ఆ ఏజెన్సీలు ఎవరి? రాష్ట్రానికి సంబంధించిన, కేంద్రానికి సంబంధించిన? ఈ సంజయ్ ఏంటంటే ఇగో ఇట్లనే జనాలకు ఒక తప్పుడు సమాచారాన్ని తీసుకుపోయి ఏదో ప్రచారం చేసుకుందాం, ఓట్లు రాబట్టుకుందాం అని చూస్తున్నాడు. కానీ ఇగో ఈ సంజయ్ కూడా సేమ్ కేటీఆర్ టైప్ అయిపోయిండు.